నవ్వుకుంటారు. మొన్న కేటీఆర్ గారి ఇంగ్లీష్ మీద ఒక కామెంట్ చేసిండు నేను, ఏంటిదో కామెంట్ చేసిండు, నవ్వుకుంటారు ఆ ముఖ్యమంత్రి గారిని మీద. ఇలా just because you don't know to speak English, ఇలా you are making your absolute, నీకు జెలసి, కేటీఆర్ గారి మీద జెలసి కనబడుతుందని మొత్తం ప్రజలు యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి మనిషి నవ్వుకుర్రు నీ మీద ఇష్యూలా. ఇది నిజం కాదా? ఇది అసలు తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం నవ్వుకుంది. ఇలా కేటీఆర్ గారు ఎంత అద్భుతమైన పేరు తెస్తా ఉన్నారు, ఇలా ఎంత అద్భుతంగా మాట్లాడతారు. నువ్వు నీకు ఇంగ్లీష్ రాకపోతే ట్యూటర్ని పెట్టుకొని నేర్చుకొని ఆయనను చూసి ఈర్చపడకు, ఇంకా ఆయన కంటే ఇంకా మంచిగా చేయాలనేది నేర్చుకో, ఇంకా మంచిగా మాట్లాడు ఇంగ్లీష్. నీ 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 ఇంగ్లీష్ చూసి దేవుడా దండం పెట్టాలి, దావోస్లో ఒక్కొక్కడు ఉరికిండు, ఈ పరిస్థితి చేసుకొని వచ్చిండు. కాబట్టి నువ్వు కేటీఆర్ గారి మీద ఏడవకు, దయచేసి కేటీఆర్ గారి మీద ఏడ్చుడు బంద్ చేసి, కేటీఆర్ గారు దిగిపోయారా బాబు, కేటీఆర్ గారు ఇప్పుడు ఒట్టి ఒక ఎమ్మెల్యే, కేసీఆర్ గారు కూడా దిగిపోయారు బాబు, ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకులు మేము అంతే. ఇక నువ్వు ముఖ్యమంత్రి అయినా మీ ప్రభుత్వం వచ్చింది, మా మీద ఏడ్చుడు బంద్ చేసి నువ్వు ఏం పని చేస్తావు పని చేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ హయాంలో అంటే జూన్ 10, 2022 భూమి బయోకెమికల్స్, ధాత్రి బయోసెంటర్స్ ఈ రెండు కంపెనీస్ కూడా 1200 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నామని చెప్పేసి జగిత్యాల జిల్లా చెట్ల మెట్లపూర్. కానీ ఆ సమయానికి ఆ కంపెనీలు రెండు కూడా రిజిస్టర్ కూడా కాలేదు.
ఎప్పుడు జూన్?
జూన్ 10, 2022 నాడు.
సరే, దాని గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు తమ్మి, కానీ దాని గురించి కూడా నేను కనుక్కొని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నీకు నేను జవాబు చెప్తా. Thank you very much.
ఇంకోటి, మీ హయాంలో ఉన్న అంటే 10 సంవత్సరాలు మిమ్మల్ని పోగొట్టిన party MIM party on record సభలో అదే విద్య గురించి ఆయన కూడా మాట్లాడింది. మరి దాన్ని.
ఇగో భయ్యా, అక్బరుద్దీన్ గారు అంటే నాకు కూడా చాలా గౌరవం, వాస్తవంగా తను అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. అదే అక్బరుద్దీన్ గారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పిండంటే, అసలు ఈ భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా అద్భుతమైన మైనార్టీ స్కూల్ పెట్టించి మహిళలను కూడా ఇలా చదివిస్తుండు కేసీఆర్ అని చెప్పిండు అదే అక్బరుద్దీన్ గారు. నువ్వు చరిత్ర చూసుకో, దాంట్లో చూసుకో. సరే, తనకే కొన్ని అప్లికేషన్లు ఉంటే ఉండొచ్చు, ఆ ఈడ అప్లికేషన్కి ఏదో వాళ్ళకి కృషి చేయడానికి అంటే అనొచ్చు, కానీ చరిత్ర చూడండి. అదే అక్బరుద్దీన్ గారు కూడా అదే మైనార్టీ స్కూల్స్ ఈ భారతదేశంలో కూడా మళ్ళా చెప్తున్నా, ఏ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు చేసినట్టు చెయ్యలేదు అని అదే అక్బరుద్దీన్ గారు కూడా చెప్పిండ్రు. అదే చెప్తా ఉన్నాను. Thank you very much.